అలసిన వానిని ఊరడించు మాటలు సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము December రెండు చదువుచున్నాను. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవయవ వచనము. దేవుని చేత ఏర్పరచబడిన మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేసిన వారిలో రెండు వందల యాభై మంది ప్రధానులు ఉండిరి. దేవుడు వారి ద్వారా మాట్లాడుచు కార్యములు చేయుచున్నందున వీరు వారి మీద అసూయపడిరి. అసూయ ఎంతో భయంకరమైనది. అసూయను బట్టి అనేకులు బలహీనులై తమ ప్రాణములు కూడా పోగొట్టుకునిన వారు ఉండిరి. అసూయను బట్టి కోపము, ఆగ్రహము, వివాదము, హత్యలు, స్నేహితుల నుండి బంధువుల నుండి ఎడబాటు కలుగును. తల్లి ఒకరి ఎడల ప్రేమ చూపుచున్నందుకు మరొక బిడ్డ ఎట్లు అసూయపడునో మనము ఎరుగుదుము. భార్యాభర్తల మధ్య కూడా అసూయ ఎంత నష్టం కలిగించినో మనము ఎరుగుదుము. భర్తలు తలలు నెరసి బట్టతల అయినను తమ భార్యల ఎడల అసూయ కలిగి ఉండటం బట్టి వారు ఎడతెగక కలహించుకొనెదరు. ఇద్దరు స్నేహితుల మధ్య మూడవ వ్యక్తి ప్రవేశించిన ఎడల అసూయ పడెదరు. అనేక మంది దైవజనులు అసూయను బట్టి వారి పరిచర్య యందలి శక్తిని కోల్పోయిరి. అసూయను బట్టి అనేకులు అబద్ధములను, కల్పనా కథలను చెప్పెదరు. దేవుని చేత నీవు వాడబడవలనని చిగురించిన కర్రవలె నీవు ఉండగోరిన ఎడల ప్రతి విధమైన అసూయకు నీవు దూరంగా ఉండవలెను. నీవు దేవుని వాక్యం అంగీకరించుట ద్వారా దాని యందు పరలోకపు ఆనందమును అనుభవించెదవు. దేవుడు నిన్ను ప్రతి స్థలమునందు బలమైన పాత్రగా వాడుకొనుటను బట్టి కొందరు ఆయనకే వాక్యం తెలియునా, ఇతరుల కంటే ఆయనే యోగ్యుడా అని అసూయ చెందవచ్చును. నీ మీద కాని మాటలు చెప్పి చెడ్డ కథలను ప్రచారము చేసెదరు. దేవుడు నీ ద్వారా తన కార్యములు నెరవేర్చుచున్నప్పుడు నిశ్చయముగా ఇతరులు నీకు వ్యతిరేకంగా నిలిచెదరు. అహరోను పేరుగల ఎండిన కర్ర ఎట్లు చిగురించి ఫలించెనో సంఖ్యాకాండం పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనము చూచుచున్నాము. కానీ ఇతర కర్రలు ఫలింపక అట్లే ఉండెను. ఈ రీతిగా దేవుడు తన దాసులను రుజువు చేయును. మనకు ఎంత బైబిల్ జ్ఞానమున్నను, ఎక్కడ బాప్తిస్మం పొందినను అవి మనలను శక్తివంతులుగా చేయలేవు. మన ఫలించెడి జీవితము పరిచర్య ద్వారా మాత్రమే శత్రువు యొక్క ద్వేషములను, సనుగులను మాన్పగలము.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.